కళాకారులు, చేనేత కార్మికుల నుండి తాజా సేకరణలను శ్రీనగర్ ఎగ్జిబిషన్లో ప్రదర్శించనున్నట్లు మిసెస్ ఇండియా రత్న మెహ్రా తెలియజేశారు. ఈ కార్యక్రమానికి సంబంధించిన అధికారిక పోస్టర్ను జర్నలిస్ట్ కాలనీలో ఆవిష్కరించారు. ఫిఫ్టీ ప్లస్ మాస్టర్ వీవర్స్ నుండి చేతితో నేసిన వస్త్రాలు, సాంప్రదాయ చేతి పనుల అసాధారణ ప్రదర్శనతో సందర్శకులను అబ్బురపరిచేలా ఏర్పాట్లు కొనసాగుతున్నాయి. చేనేత కార్మికుల సుసంపన్నమైన వారసత్వం, హస్తకళను తెలియజేస్తూ ఎగ్జిబిషన్ను నిర్వహిస్తున్నామని నిర్వాహకులు తెలియజేశారు.
నేను Missus India twenty twenty four winner Ratna Mehra. ఆ, నాకు చాలా చాలా ఆనందంగా ఉంది ఈ పోస్టర్ లాంచ్కి నన్ను పిలిచినందుకు. Silk India Silk of India handloom exhibition వాళ్ళది. It's a great honour and pleasure to. And ఈ ఎగ్జిబిషన్ వచ్చేసి నైన్టీన్త్ నుంచి ట్వంటీ ఫిఫ్త్ వరకు సత్యసాయి నిగ నిగమాగమంలో జరుగు జరుగుతున్నది. ఆ, అందరూ వచ్చి హ్యాండ్లూమ్ని ఎంకరేజ్ చేయాలని కోరుతున్నాము. Thank you.
so మీరు అంటే ఇందాక చెప్పారు కదా మీ జర్నీ గురించి, ఆ టైటిల్ ఎలా విన్ అయ్యారు, ఎలా వెళ్ళారు అసలు అక్కడ కాంపిటీషన్ ఎక్కడ జరిగింది,
First first వచ్చేసి ట్వంటీ ట్వంటీ టూలో నేను మిసెస్ ఇండియా తెలంగాణకి ఎన్రోల్ చేసుకున్నానండి. అక్కడ నుంచి ట్వంటీ ట్వంటీ త్రీలో Missus India Telangana runner up. ఆ తర్వాత ఆ, మొన్న మార్చ్లో జరిగిన మిసెస్ ఇండియా కాంటెస్ట్లో కూడా పాల్గొన్నాను. అక్కడ విన్నర్గా గెలుపొందాను. And it is a great honour, and after seven years I got the crown to Telangana state.
Competition ఎలా ఉండింది?
Competition was tough అండి, బట్ అంతా బాగా జరిగింది. ఆల్ ఓవర్ ఇండియా నుంచి వి వర్ అంతా అన్ని రౌండ్స్ అయ్యాక we were thirty people, thirty contestants. Thirty కంటెస్టెంట్స్లో full competition జరిగింది. అండ్ ఫినాలే మార్చ్ ట్వంటీ థర్టీయత్కి జరిగింది. సో ఫైనల్ రౌండ్లో I could get the crown and I was so happy for that అండి.